అంకిత భావంతో పనిచేసే ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉంటుందని ఎస్ఐ పరశురాం అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి పోలీస్ స్టేషన్లో అంకిత భావంతో విధులు నిర్వర్తిస్తున్న కానిస్టేబుళ్లకు నగదు ప్రోత్సాహకాన్ని ఎస్ఐ పరశురాం అందించారు. పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ బాలకృష్ణ, రేష్మ, సంధ్యాలు ఉత్తమ సేవలు అందించడం జరుగుతుందన్నారు. సిబ్బంది, ప్రజల సహకారం ఉంటే ఏదైనా సాధించవచ్చన్నారు. శాంతియుత వాతావరణానికి ప్రతి ఒక్కరి కృషి ఎంతగానో అవసరమని తెలిపారు. స్వాతంత్ర దినోత్సవం రోజున తమ పనితీరును గుర్తించి రివార్డు అందించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు.
సిబ్బంది యొక్క సహకారంతోనే ఏదైనా కూడా సాధ్యమవుతూ ఉంటుంది. దానికి తోడు ప్రజల యొక్క సహకారం కూడా మాకుంటే విధి నిర్వహణలో మేము విజయవంతంగా ముందుకెళ్తామని ఇందు మూలంగా ఆశిస్తూ, ప్రజలు కూడా మాకు సహకరించాలని కోరుకుంటూ, నా విధి నిర్వహణలో భాగంగా సిన్సియర్గా నాకు మద్దతుగా నిలిచి వారి వారి విధులను నిర్వహించిన వారికి ముగ్గురికి ఇందు మూలంగా ప్రోత్సాహం ఇవ్వడం అనేది జరిగింది. మిగతా సిబ్బంది కూడా అంత సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ప్రతిభని బయట పెడతా ఉంటారు. సో వాళ్ళు కూడా సహకార సహకారాలు అందిస్తూ అందరూ కూడా సిబ్బంది కూడా మాకు చేదోడుగా వాదోడుగా ఉండాలని కోరుకుంటున్నాను.